హలో అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ delicious and most memorable recipe అని చెప్పొచ్చు. నిజంగా నాకైతే ఈ రెసిపీ చాలా చాలా నచ్చిందండి. ఒకసారి మీకు డీటెయిల్డ్గా అర్థం కావాలంటే ఈరోజు లైవ్ వీడియో దీనికి కనెక్ట్ అయ్యింది చూడండి. లైవ్ వీడియోలో నేను అన్నీ కూడా కేర్ఫుల్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఈ కర్రీ కోసం మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో వెల్లుల్లిపాయలు 30, అవి పీల్డ్ గార్లిక్ మనకి ఆన్లైన్లో దొరుకుతుంది కాబట్టి మనకి కుకింగ్ టైం అనేది రెడ్యూస్ అవ్వటానికి చెప్తున్నాను. లేదు మీకు అవకాశం ఉంటే మీరే పొట్టు వలుచుకొని చేసుకోవచ్చు. అయితే ముందుగా నేను ఒక బ్లెండర్ తీసుకున్నాను, లేదు మీరు మిక్సీ జార్ కూడా తీసుకోవచ్చు. అందులో నేను 30 వెల్లుల్లిపాయ రెబ్బలు వేశాను. ఆ తర్వాత 5 గ్రాములు, అంటే చిన్న చెంచా, పోపు డబ్బాలో చెంచా ఉంటుంది కదా, దాంతో 5 గ్రాములు ఉప్పుకి 15 గ్రాములు కారం వేశాను. ఆ తర్వాత 5 గ్రాములు సన్నటి మస్టర్డ్ సీడ్స్ అంటాం, ఆవాలు, చిన్నగా ఉన్నటువంటి మస్టర్డ్ సీడ్స్ వేశాను 5 గ్రాములు. మీరు మామూలువన్నా కూడా వేసుకోవచ్చు. 2.5 గ్రామ్స్ మెంతులు వేశాను. ఆ తర్వాత జీలకర్ర 5 గ్రాములు వేశాను. 5 గ్రాములు ధనియాల పొడి వేశాను. వేసిన తర్వాత అన్నీ కలిపి నీళ్లు యాడ్ చేయకుండా చక్కగా పౌడర్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల ఒక 6 పొటాటోస్ మీడియం సైజువి తీసుకున్నాను. వాటిని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. లార్జ్ పీసెస్ కట్ చేయకండి, మరీ పెద్దగా కూడా అక్కర్లేదు, మీడియం కూడా అక్కర్లేదు, చిన్నగా కాకుండా మీడియం కొంచెం యావరేజ్గా. ఎందుకంటే మీరు పెద్ద ముక్కలు కట్ చేస్తే టైం పడుతుంది కుకింగ్ అవ్వటానికి. మరీ చిన్న ముక్కలు కూడా అక్కర్లేదు, కొంచెం ఒక మోస్తారుగా మీడియంలో ఉంటే సరిపోతుంది మనకి. చక్కగా ఈ మసాలా అంతా కూడా ఆ ముక్కలకి పట్టి పొటాటో 65 చాలా బాగా కనిపిస్తుంది. అందుకని అనమాట తినటానికి కూడా ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయి మనం ఒక్కొక్క పీస్ని ఇండివిజువల్గా కూడా టేస్టీగా ఫీల్ అవుతాం. అది నేను డిఫరెన్స్ చెప్తున్నాను. అదే చిన్న ముక్కలు అనుకోండి గ్రేవీ లాగా అయిపోతుంది, పెద్దవనుకోండి ఉడకటానికి టైం పడుతుంది. అందుకని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని జస్ట్ ప్రీ హీటింగ్ అనమాట, ఒక 2-3 నిమిషాలు. అయితే టవ్వా ఎంత పెద్దగా ఉంటే ఆ పొటాటో ముక్కలన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఒకటి మెత్తగా ఉడికి ఒకటి హార్డ్గా ఉండి అలా కాకుండా చక్కగా ప్రీ హీటింగ్లో ఒక 5 నిమిషాల వరకు పెట్టుకోవచ్చు మీడియం ఫ్లేమ్లో. లేదు అంటే 2-3 నిమిషాలు సరిపోతుంది. దాంట్లో నేను ఒక అరకప్పు లేదా పావు కప్పు ఆయిల్, రిక్వైర్డ్ ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే పొటాటో 65కి కొంచెం ఆయిల్ పడుతుంది. కుకింగ్ అయిన తర్వాత మీరు ఆయిల్ తీసేయచ్చు మీకు వద్దు అనుకుంటే. ఎందుకంటే ఇది పొటాటో 65లో మనం కొంచెం మెంతిపిండి ఆవపిండి కూడా వేసాం కదా, ఇది ఒక ఇన్స్టెంట్ పికిల్ లాగా జర్నీస్లోకి బాగుంటుంది. ఒక 24 to 48 hours journey ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు ఈ రెసిపీ మీకు చాలా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. లేదు ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక పెట్టుకుంటే 48 అవర్స్ ఫ్రెష్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత థర్డ్ స్టెప్ ఏంటంటే ఈ కర్రీ అంతా కూడా చక్కగా హై టెంపరేచర్లోనే చేసుకోవాలి. హై టెంపరేచర్ పెట్టేసుకొని ఆలుగడ్డ ముక్కలన్నీ ఒక్కసారి వేసేసి మనం పావు కప్పు నుంచి అరకప్పు వరకు కుకింగ్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. పల్లీ నూనె అయితే చాలా బాగుంటుంది. నేను అక్కడ కంఫర్ట్ బట్టి సన్ఫ్లవర్ ఆయిల్ వేశాను. మీరు ఆయిల్ అనేది ఎందుకంటే వాడే ప్రతి ఇంగ్రీడియంట్లో కూడా ఒక టేస్ట్ ఎలివేటింగ్ పాయింట్ ఖచ్చితంగా ఉంటుంది. అయితే మీకు ఇంకొక విషయం అండి, ఇందాక మీరు మిక్సీ పట్టేటప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసాం కదా, దాంతోపాటు కరివేపాకు ఆకులు ఒక పావు కప్పు కూడా వేసుకుంటే కాస్త కరివేపాకు ఆకు కూడా మెదిగిన తర్వాత చాలా ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ కూడా కొన్ని వేసాను నేను విడిగా. మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా కొన్ని వెల్లుల్లిపాయల అది కరివేపాకు ఆకులు వేసాను అనమాట వెల్లుల్లిపాయలతో పాటు. అలా మనం ఈ బాగా గోల్డెన్ బ్రౌన్గా వేగిన తర్వాత ఒక్క పొటాటో ముక్క కూడా డార్క్గా వేపకండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ మనం స్పూన్తో వాటిని మ్యాష్ చేసినప్పుడు మనకి పట్టుకున్నప్పుడు మెత్తగా మనకి తెలుస్తుంది బాగా ఉడికింది అని. ఆలుగడ్డలు పచ్చిగా ఉండటమో లేదా ఓవర్గా కుక్ అయిపోవడమో కాకుండా గోల్డెన్ బ్రౌన్లో ఉండటానికి ట్రై చేయండి. ఆ తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు పట్టుకున్నటువంటి మసాలా పౌడర్ ఏదైతే ఉందో చక్కగా ప్యాన్ మీద వేసేసుకొని అంతా ఒకసారి కలపండి. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. ఎంత బాగుంటుందంటే ఘాటు రాకుండా మూత పెట్టమంటున్నాను. మూత పెట్టినప్పుడు కొంచెం మగ్గినట్టుగా సాఫ్ట్నెస్ వస్తుంది మనకి పొటాటోకి. సో కర్రీ చాలా డెలీషియస్గా ఉందండి. నేనైతే నిజంగా అసలు దాంట్లోంచి ఇంకా బయటికి రాలేకపోతున్నాను. నేను కొంచెం అన్నంతో అది టేస్ట్ చేశాను. అసలు నేను అనుకున్నాను ఎంత కారంగా ఉంటుందో, ఇలా నేను రేషియోస్ వాడుతున్నాను కదా అని అనుకున్నాను. ఎప్పుడు నేను జనరల్గా 5 గ్రామ్స్కి 10 గ్రామ్సే వేస్తాను. లేదు ఇంకొక 5 గ్రామ్స్ యాడ్ చేసి చూద్దాం, కొంచెం స్పైసీ. ఇది కారం పెద్దగా ఎక్కువ కారంగా లేదు, కలర్ మాత్రం బ్రిలియంట్గా అలా చక్కగా రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఆ గార్లిక్ ఆరోమా అనమాట మనం స్టవ్ మీద పెట్టినప్పుడు గుమగుమలాడుతూ చక్కగా ఆ యొక్క కరివేపాకు, గార్లిక్, ఆ మెంతిపిండి, ఆవపిండి, ఇంకా మీరు ఆలోచించుకోండి ఎంత కమ్మదనమో అసలు మాటల్లో చెప్పలేం. అందులో ఆలుగడ్డ కూర నచ్చని వాళ్ళు ఎవరూ ఉండరు. ఎప్పుడైనా మనకి హడావిడిగా ఉన్నప్పుడు, టైం లేనప్పుడు ఎంతండి, జస్ట్ ఒక 5-10 మినిట్స్ లోపల అయిపోతుంది ఇది. ప్రీ హీటింగ్ చేసుకొని హై టెంపరేచర్లో కుక్ చేస్తే మొత్తం ప్రాసెస్ ఒక 10-15 నిమిషాల లోపల బాగా ఈజీగా అయిపోతుంది. దీన్ని మీరు చపాతీతో తినటము, లేదు అంటే వేడివేడి అన్నం చక్కగా వైట్ రైస్లో కలుపుకొని తింటే మొత్తం అన్నం దీంతోనే తినేస్తారు. ఇది అంత బాగుంది. ఏంటండి ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని అనుకుంటున్నారా? కాదండి, మీరు కొన్ని రెసిపీస్ మిస్ అవుతున్నారు. మనం కళ్ళతో ఏది కూడా జడ్జ్ చేయలేం, టేస్ట్ బడ్స్తోనే మనం చేయగలుగుతాం. వంట అందరూ బాగా చేస్తారు, మరి ఏంటి డిఫరెన్స్? ఆ యొక్క కాంబినేషన్స్ బట్టి ఉంటుంది. వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎక్కడైనా గుమగుమలాడుతుంది మనం పెట్టినప్పుడు. తర్వాత పొటాటో వేగే విధానం గోల్డెన్ బ్రౌన్లో ఉంది. తర్వాత మనం ఆయిల్ చక్కగా సఫిషియంట్ ఆయిల్ వేసాం. ఇంకా దీంట్లో లెస్ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు. జీలకర్ర, ధనియాల పొడి, మసాలా అమిరింది. ఇలా ఎలా చూసుకున్నా కూడా పొటాటో 65 అన్నందుకు బ్రహ్మాండంగా ఉంది. అలా ఈరోజు ఈ డెలిషియస్ రెసిపీని మీరు ఒక్కసారి యూట్యూబ్ లైవ్ వీడియోలో చెక్ చేయండి. స్టెప్ బై స్టెప్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను. ఇంకేంటండి, hope you're all doing well. Thank you so much for your great support and love. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పొటాటో 65 మనకి కాస్త పప్పుచారుతోనో, టమాటా పప్పుతోనో, లేదంటే మామూలుగా వంకాయ పచ్చి పులుసుతోనో కాంబినేషన్స్ ఎంత బాగుంటే రుచి అనేది అంత ఎలివేటింగ్గా ఉంటుంది. అలా వేడి వేడి అన్నంతో తింటే పొటాటో కూర అద్భుతంగా ఉందండి. ఎంత డెలిషియస్గా ఉందంటే అంత డెలిషియస్గా ఉంది నాకు కూర. సరేనా? అండ్ ఇంకేంటి, ఈరోజు అయితే నేను మొత్తం రైస్ని దీంతోనే తినడానికి ట్రై చేశాను. అండ్ అందరికీ నచ్చింది ఇంట్లో, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది ప్రమోషన్ అని ఎప్పుడూ అనుకోకూడదు. ఈ కూర గురించి ఏదో మనం మీరు వీడియో బాగా చూడాలని అలా ఎప్పుడూ అనుకోకండి నా గురించి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చక్కగా చూడండి. కొన్ని రెసిపీస్ ఏంటంటే మనం మిస్ చేసుకోకూడదు. ఇది కామన్ మ్యాన్కి కూడా అందుబాటులో ఉంది. పెద్దగా మనం ఏమీ ఎక్స్పెన్సివ్గా ఏది వాడలేదు దీంట్లో. కాస్త రుచిగా ఉన్నప్పుడు అందరూ కూడా ఫ్యామిలీ అందరూ ఆ రెసిపీ ఎంజాయ్ చేస్తారన్న ఉద్దేశంతోనే నేను చెప్పడం జరుగుతుందన్నమాట. ఇంకా అయితే ఇక్కడ మెంతులు కానీ ఆవాలు కానీ నేను వేపలేదండి. పొడి కొట్టేటప్పుడు పావు చెంచా మెంతులు వేసాను, ఎందుకంటే చేదు రాకుండా. ఆవాలు ఏంటంటే మంచి గుమగుమలాడి ఆవపిండిలాగా ఉంటుంది కదా, 5 గ్రామ్స్ యాడ్ చేశాను. జీలకర్ర కానీ ఇవన్నీ కూడా తర్వాత మనం స్టవ్ మీద వేపేటప్పుడు ఆటోమేటిక్గా వేగిపోతాయి. దానికోసం ప్రత్యేకంగా మనం వేపాల్సిన అవసరం అయితే అసలు అక్కర్లేదు. అయితే ఈ యొక్క నిన్న చేసినటువంటి ఉసిరికాయ పచ్చడి కానీ, ఈరోజు చేసిన ఈ పొటాటో ఫ్రై కానీ, మ్యాక్సిమం నా రెసిపీస్ అన్నీ కూడా నేను ఓన్గా తయారు చేసుకున్నవే. ఎక్కడ కూడా అసలు వేరే అనుకరణ ఏమీ ఉండదు. చేస్తూ చేస్తూ వెళ్తూ ఉంటే కొన్ని కాంబినేషన్స్ నాకు నచ్చుతున్నాయి. అలా అన్నీ కూడా మ్యాక్సిమం నా ఓన్ రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటా. యాన్సెస్టర్స్ రెసిపీస్ ఏవైతే ఉన్నాయో అవి మార్చడం ఎప్పటికీ కూడా కుదరదు.